ఆ ధర్మము యొక్క బలం చేత అర్ధకామాలు వస్తాయి. నువ్వు భవిష్యత్తులోనైనా అర్ధకామాలు కావాలంటే ఇప్పుడు నువ్వు పొందుతున్నవి వెనకటి ధర్మం, ఇప్పుడు నువ్వు చేసే ధర్మం భవిష్యత్తులో. అందుకనేమన్నారు, ఉపాయం ధర్మమేవ ఆహు త్రివర్గస్య విశాంపతే. ఇంత రాయబార కోర్టులో చూడండి ఎంత విచారణో మహాభారతం. ధర్మార్థ కామములనే పురుషార్థ వర్గం త్రయం, ఈ మూడింటికి ప్రధానమైనది ధర్మమే. సత్వము తాత అనుపాయేన, నైనా దుర్యోధన, నీకు రాజ్యం కావాలి, ధనం కావాలి, ముందేం చెయ్యాలి? ధర్మం చెయ్యాలి. నువ్వేం చేస్తున్నావు?